హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త రెసిపీతో నేను మీ ముందరకు వచ్చేసాను. అదేంటో చూద్దామా మరి. ఈరోజు స్పెషల్ రెసిపీ హైదరాబాద్ దమ్ బిర్యానీ అండి. దీనికోసం కావాల్సిన పదార్థాలు, ఇది ఎలా తయారు చేసుకుంటారో ఒకసారి చూద్దామా మరి. ఫస్ట్ మటన్ ఒక హాఫ్ కిలో తీసుకొని బాగా వాష్ చేసుకొని సాల్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత ధనియాల పొడి వేసుకున్నాను. రెండు స్పూన్ల వరకు ధనియాల పొడిని యాడ్ చేశాను. ఒక స్పూన్ మిరపపొడి వేసానండి. ఆ తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ నాలుగు స్పూన్ల వరకు తీసుకున్నానండి. నాలుగు స్పూన్ల తర్వాత దీంట్లో ఇంకా కొత్తిమీర, మెంతాకు, పుదీనా ఈ మూడు ఒక గుప్పెడు తీసుకొని వాష్ చేసుకొని ఇలా వేసేసుకోండి. దాని తర్వాత ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. ఒక టూ టీ స్పూన్స్ ఆయిల్ అనేది వేస్తున్నాను. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో పెరుగు కూడా యాడ్ చేయాలండి. పెరుగు వేయడం వలన మటన్ అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది. ఇదంతా ఈ మిశ్రమం మొత్తము రెండు గంటల వరకు ఫ్రిడ్జ్లో లేదా బయటనే అలాగే పక్కన ఉంచేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను పెరుగు యాడ్ చేసుకుంటున్నానండి. ఒక హాఫ్ కప్ వరకు పెరుగు యాడ్ చేశాను. ఇది కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఒక నిమ్మకాయ తీసుకొని సగం కోసేసి సగం వేసుకోండి. ఒక నిమ్మకాయ తీసుకొని దీంట్లో కలిపేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత ఒక కుక్కర్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసేస్తున్నానండి. ఇలా ఒక కుక్కర్ పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. దీంట్లో ఒక క్లిప్ అనేది మిస్ అయ్యిందండి. అదేంటంటే ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక చెక్క, ఆరేడు లవంగాలు, రెండు యాలకులు, రెండు బిర్యానీ ఆకులు యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత నేను ఆనియన్స్ వేసాను. ఈ క్లిప్ అనేది సారీ అండి మిస్ అయిపోయింది. ఇలా ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. బిర్యానీకి ఎప్పుడైనా ఆనియన్స్ అనేవి బాగా రెడ్డిష్గా చేసుకోవాలండి. ఎంత బాగా రెడ్గా చేసుకున్నారనుకో బిర్యానీ అంత కలర్ఫుల్గా ఉంటుంది. ఇలా చూడండి, ఇలా రెడ్గా అవుతున్నాయి కదా. ఇలాగే బాగా రెడ్గా అయిన తర్వాత మనము ముందుగా తీసుకున్న పుదీనా, కొత్తిమీర వాష్ చేసుకొని పెట్టుకున్నామండి. ఇంకా రెండు మిరపకాయలు, ఇవన్నీ ఒకసారి దీంట్లో కలిపేసుకుందాము. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోండి. నేను ముందుగా కూడా దాంట్లో ఆ మిశ్రమంలో కూడా కొత్తిమీర, పుదీనా యాడ్ చేశాను. దీంట్లో కూడా కొంచెం వేసుకుంటున్నాను. మసాలాలు అనేవి బాగుంటేనే బిర్యానీ టేస్టీగా ఉంటుంది. ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశానండి.
ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి, బాగా ఫ్రై చేసుకోండి. ఎంత బాగా ఫ్రై చేసుకున్నారనుకోండి అంత బాగా ఫ్రై అయ్యి పచ్చి వాసన అనేది లేకుండా బిర్యానీ బాగా టేస్టీగా వస్తుంది. ఆ తర్వాత ముందుగా మనము ఈ మిశ్రమాన్ని కలిపేసుకొని పెట్టుకున్నాం కదండి, ఈ మిశ్రమం దీంట్లో కుక్కర్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ మిశ్రమం కలిపి పెట్టినాం కాబట్టి దీంట్లో పెరుగు ఉంటుంది కాబట్టి ఇదంతా ఇదే వాటర్లో ఈ పెరుగులోనే బాగా కుక్ అవుతుంది. ఇంకా ఒక ఇరవై నిమిషాల వరకు దీన్ని కుక్కర్ మూత ఉంచేసి బాగా కుక్ చేసుకోండి. ఈ కుక్కర్లోనే ఇది బాగా కుక్ అయిపోతుంది. ఫస్ట్ ఇలా కొంచెంసేపు ఒక పది నిమిషాల వరకు కుక్కర్ మూత పెట్టకుండానే ఇలాగే కొంచెం ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత పక్కన మనము ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో వాటర్ అనేది వేసుకుందామండి బియ్యం కోసము. ఇలా వాటర్ వేసుకొని దీంట్లో బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, రెండు యాలకలు, ఒక మిర్చి, సగం నిమ్మకాయ వేసేసి బాగా ఇలా హీట్ చేసుకున్న తర్వాత బియ్యం వేసేసి దీంట్లో సగం వరకు ఎనభై శాతం వరకు బియ్యం ఉడికిన తర్వాత ఇలా పక్కన తీసేద్దాం. ఇప్పుడు మన మటన్ కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, అదే వాటర్లో అదే పెరుగులో బాగా ఫ్రై అయిపోయి బాగా మటన్ అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ మిశ్రమం బాగా కలిపేసుకొని కుక్ చేసుకున్న రైస్లోకి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వన్ లేయర్గా మనము రైస్ అనేది ఇలా వేసుకుందాము. ఫస్ట్ లేయర్ వేసిన తర్వాత ఇంకో లేయర్లో మనము మటన్ అనేది వేద్దామండి. ఇలా మటన్ ఒక లేయర్గా వేసుకుందాము. నీట్గా బాగా రౌండ్గా నీట్గా వేసుకోండి. ఇలా మొత్తం వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే చాలా బాగా కుక్ అయిపోతుందండి. ఎక్కడైనా ఇంకా కొంచెం ఏమైనా మగ్గకపోతే మటన్ అలాగా ఈ వేడికి లోపల సెకండ్ లేయర్లో ఉండి ఇది కొంచెం బాగా మెత్తబడిపోతుంది. చూడండి ఎంత నీట్గా వేసుకున్నానో. ఈ తర్వాత దాని తర్వాత ఇలా రైస్ అనేది ఇంకో లేయర్ వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత గార్నిష్ కోసం ఈ కాజు అనేది దీని మీద వేసేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు నెయ్యి దీంట్లో యాడ్ చేస్తున్నాను గార్నిష్లో. మీకు ఫుడ్ కలర్ అంటే ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. నేనైతే ఫుడ్ కలర్స్ ఇలా వేసుకుంటున్నాను. టూ కలర్స్, ఒకటి ఎల్లో ఒకటి గ్రీన్ అండి. ఇలా వేసుకోవడం వలన బిర్యానీకి మంచి లుక్ వస్తుందండి. అంతే అండి, ఎంతో ఈజీగా ఇలా హైదరాబాదీ మటన్ దమ్ బిర్యానీ అనేది ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ దాకా ఇలా మూత ఉంచేసి తీయండి. చూడండి ఎంత బాగా పొగలు వస్తున్నాయో. వేడి వేడి దమ్ బిర్యానీ రెడీ అండి.
ఇంకా నా ఛానల్ చూస్తూ ఉండి కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, thank you, thanks for watching, bye bye.